అందరికీ నమస్తే. ఇవాళ మనం ఒక కొత్త రకం వండుతాం మళ్ళీ వచ్చేసినాం. అదేంటంటే చేపల పులుసు. దీనికి ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే మా అత్తమ్మగారు వాళ్ళ అమ్మమ్మ గారి దగ్గర నుంచి నేర్చుకుర్రు. ఇవాళ మనం అత్తమ్మ గారి దగ్గర నుంచి నేర్చుకుందాం. ఆ చిన్న చిన్న టిప్స్తోని, కరెక్ట్ క్వాంటిటీస్తోని ఎట్లా చేయాలి పర్ఫెక్ట్గా అన్నది చూసేద్దాం. వంట రాని వాళ్ళు కూడా అత్తమ్మ చేసే వంటలను చూసి చాలా ఈజీగా నేర్చుకుంటారు, ఈజీగా చేస్తారు. అదైతే తెలుసు నాకు. సో మరి లేట్ ఎందుకు, ఒకసారి కింద కిచెన్లోకి వెళ్ళి చూసేద్దాం పదండి.
అందరికీ నమస్తే. ఈరోజు నేను బొచ్చ చేపను ఎలా వండాలో మీకు చూపిస్తాను. నేను ఇక్కడ ఏడు వందల యాభై గ్రాముల బొచ్చ చేపను శుభ్రంగా కడుక్కొని ఉప్పు నీటితో కడుక్కొని పెట్టుకున్నానండి. ఇప్పుడు దీనికోసం మసాలా ఒక కడాయి తీసుకొని అందులో మూడు స్పూన్ల ధనియాలు, జీలకర్ర ఒక స్పూన్ జీలకర్ర, టీ స్పూన్ జీలకర్ర తీసుకోవాలి. కొన్ని మెంతులండి, పావు టీ స్పూన్ సరిపోతాయి. మెంతులు తీసుకొని దోరగా వేయించుకోవాలి. మంచిగా దోరగా వేగనీయాలి. ఇందులో కొన్ని మిరియాలు కూడా తీసుకోవాలండి. ఒక టీ స్పూన్ మిరియాలు సరిపోతాయి. అంటే కా కొంచెం కారం కారంగా ఘాటుగా ఉంటేనే చేపల పులుసు బాగుంటుంది. ఇవన్నీ నేను దంచుకుంటున్నానండి. గ్రైండ్ చేసే కంటే దంచి మసాలా ప్రిపేర్ చేద్దామని ఈరోజు దంచుతున్నాను. ఇట్లా దంచడం వల్ల మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా వస్తుంది, చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఈ బొచ్చ చేప ఆరోగ్యానికి చాలా మంచిదండి. చూడండి మెత్తగా అయింది. ఇప్పుడు ఇందులో కొన్ని వెల్లుల్లి, ఒక పది పదిహేను వెల్లుల్లి, ఒక రెండు ముక్కల అల్లం తీసుకొని ఇదంతా కూడా కలిపి బాగా దంచుకోవాలి. ఈ బొచ్చ మెదడు మెదడుకు గుండెకు ఆరోగ్యానికి చాలా మంచిదండి. దీన్నే catla fish అని కూడా అంటారు. చూడండి ఇలా దంచుకోవాలి. ఇప్పుడు ఆ చేప ముక్కలను తీసుకొని అందులో కొంచెం పసుపు, ఒక స్పూన్ పసుపు, కారం తీసుకోవాలి. రెండు స్పూన్ల కారం, ఏడు వందల యాభై గ్రాములు కాబట్టి పావు కేజీకి స్పూన్ చొప్పున. ఇప్పుడు మాత్రం రెండు స్పూన్లే వేసుకోవాలి. ఒక స్పూను సాల్ట్ వేసుకున్నాను. ఇవన్నీ ఆ ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి.
కొంచెం ముళ్ళు ఉంటాయి కానీ ఈ బొచ్చ చేప చాలా మంచిదండి ఆరోగ్యానికి, రుచి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న మసాలాను కూడా దీనికి పట్టియాలి. కొంచెం బరకగా ఉంటుంది కాబట్టి అంత తొందరగా దానికి పట్టదు. అందుకని ఏం చేయాలంటే కొంచెం నూనె పోసుకోవాలండి. ఒక రెండు స్పూన్లంత నూనె పోసుకొని ఇదంతా ముక్కలకు మంచిగా పట్టించి పక్కకు పెట్టుకోవాలి. మంచిగా ఈ మసాలాలో ఒక అరగంట నాననివ్వాలి దీన్ని, ఫిష్ ముక్కలను. ప్రతి ముక్క కంటే విధంగా ఇట్లా కలుపుకోవాలి. ఇగో ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకున్నాను చూడండి. ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకున్న, ఒక ఐదారు పచ్చిమిరపకాయలు, ఇవి ఒక్క స్పూను ఆయిల్ వేసి కొంచెం వేగనీయాలి. దీనికి ఇంకో మసాలా కూడా తయారు చేసుకోవాలి. ఇంట్లో ఒక పెద్ద సైజు టమాటా, ఈ మూడు కలిపి వేయించి కొద్దిగా వేయించాలి, దోరగా వేయించి దీన్ని గ్రైండర్ జార్లకు తీసుకొని గ్రైండ్ చేస్తున్నాను. దీన్ని కూడా రోట్లో చేయొచ్చు, టైం ఎక్కువ తీసుకుంటుందని చెప్పి గ్రైండర్లో చేస్తున్నా. మంచిగా మెత్తని పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు వేరే వెడల్పాటి గిన్నె తీసుకొని పాన్ తీసుకున్నాను. అందులో ఒక మూడు నాలుగు స్పూన్లు అండి, కొంచెం ఎక్కువనే నూనె తీసుకోవాలి. మీకు నేను ఇప్పుడు చేసే విధానం కరెక్ట్ కొలతలతోటి ముక్క పగలకుండా చాలా టేస్టీగా వస్తుంది. చూడండి, మనం నానబెట్టి అంటే మసాలాల మ్యారినేట్ చేసుకున్న ఫిష్ ముక్కలను ఇట్లా పరుచుకోవాలి. ఈ చేపలు వండేటప్పుడు ఊరికే కలుపుతూ ఉంటే అవి ఖరాబ్ అయిపోయి పగిలిపోతాయండి. అట్లా కాకుండా మీకు ఒక్క ముక్క కూడా పగలకుండా చాలా బాగా వస్తాయి. నేను చేసిన ప్రకారం చూసి చేయండి. మొత్తం ఈవెన్గా పరుచుకున్నట్టు ఇంకా కొంచెం వెడల్పు గిన్నె అయినా బాగానే ఉంటుందండి. నా దగ్గర ఉన్న పాన్ పెట్టిన నేను ఈ విధంగా మొత్తం పరుచుకోవాలి. కొంచెం మసాలా మిగిలింది చూడండి, ఇది పక్కకు పెట్టుకోవాలి, తర్వాత యూజ్ అవుతుంది. ఇప్పుడు ఆ కడ ఒక కడాయి మనం వేయించుకున్న కడాయి ఉంది కదా, ఉల్లిపాయ వేయించుకున్న కడాయి, దాంట్లో కూడా పక్కకి ఏం చేయాలంటే మీకు ముక్క పగలని విధానం చూపిస్తున్నా, ఫాలో కండి. చూడండి, కొంచెం వేగంగానే వెంటనే తిప్పేయాలి. బాగా వేగిన తర్వాత తిప్పేయబోతే అవి పగిలిపోతాయి. చేప కొంచెం వేగంగానే చూసి అన్నీ తిప్పేసుకోవాలి, అంటే రెండు వైపులా మంచిగా ఉడికే విధంగా.
ఇందులో ఒక మూడు స్పూన్లు మళ్ళీ ఆయిల్ వేసుకున్నానండి. టీ స్పూన్స్ సరిపోతుంది. ఇందులో ఇప్పుడు మనం తయారు గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాను వేయించుకోవాలి. ఆల్రెడీ వేయించుకొని గ్రైండ్ చేస్తాం కాబట్టి ఎక్కువ టైం ఏం పట్టదండి, కొద్దిసేపు వేయించుకుంటే సరిపోతుంది. పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం, మిరియాలు వేసుకున్నాం. పావు కేజీకి ఒక స్పూన్ చొప్పున కారం వేసుకోవాలి. చూడండి, టీ స్పూన్ కారం. మీకు కారం కూడా ఎక్కువ కాదు, కొద్ది కొద్దిగా స్పైసీగా. ఇప్పుడు మళ్ళీ కొంచెం పావు టీ స్పూన్ పసుపు, ఒక ముప్పావు టీ స్పూను కారం వేసుకున్నాను. సాల్ట్ మాత్రం పడుతుందండి, ఒక టీ స్పూన్ ఫుల్గా వేయాలి. ఇందాక ఒక టీ స్పూన్ ఫుల్గా వేసినాం కదా, ఎందుకంటే ఇందులో చింతపండు నీళ్ళు కలుపుతాం కాబట్టి ఉప్పు కొంచెం ఎక్కువనే పడుతుంది. రుచి చూసుకుంటూ మీకు కావాల్సినంత వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ మసాలా, గరం మసాలా వేసుకున్నాను. అది వేసుకొని బాగా వేగే వరకు, అన్నీ వేగే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు మనం పక్కకు పెట్టుకున్న మసాలా, కొబ్బరి పొడి కూడా వేయాలండి, మర్చిపోయినాను. కొబ్బరి పొడి కూడా వేసుకోవాలి. చింతపండు నీళ్ళు ఉన్నాయి కదండి, అందులో ఒక గ్లాసున్నర నీళ్ళు పోసుకొని ఆ చింతపండు నీళ్ళను మంచిగా పిసికి రసం తీసి పోసుకున్నాను. ఈ రసం వేరే కడాయిలో మసలబెట్టడం వల్ల ఊరికే కలపాల్సిన పని ఉండదు. మనం పక్కకు పెట్టుకున్న మసాలా కొంచెం ఉంది కదా, ఇక ఇప్పుడు ఈ గ్రైండర్ జార్ కడిగి మనం వేస్ట్ చేయం కదా మసాలాను. ఎంతనన్నా పోనిస్తాం కానీ చిన్న చిన్నవి పోనీయాలంటే కిచెన్లో చాలామంది ఆడవాళ్ళకి నా లెక్కనే అలవాటు ఉంటుంది, బయటికి చెప్పరు. కానీ ఇదంతా కూడా మంచిగా నీళ్ళతో ఊడ్చి అందులో పోసుకోవాలి. మొత్తం ఇప్పుడు రెండు రెండున్నర గ్లాసుల నీళ్ళండి. కొంచెం బెల్లం పొడి వేసుకున్న చూడండి, అంటే హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది. హాఫ్ టీ స్పూను బెల్లం పొడి కలుపుకోవాలి. రెండున్నర గ్లాసుల నీళ్ళు ఇవి. ఇంకా ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకో గ్లాస్ కూడా పోసుకోవచ్చు, కానీ మరీ పల్చగా అవుతుంది. ఇట్లయితే కొద్దిగా చిక్క చిక్కగా వస్తుంది. పల్చగా కావాలనుకున్న వాళ్ళు ఇంకా కొన్ని నీళ్ళు ఎక్కువ పోసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇట్లా ఉడుకుబట్టే వరకు అంటే బాగా మసలే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ చేప ముక్కలల్లో ఈ గ్రేవీని పోసుకుందాం. చూడండి ఎంత బాగా మన ముక్కను బాగా కదల కదలపాలి ఇట్లానే అది ఉండదు. ఈ తలకాయ ముక్క అండి, ఇది ఆవిరికే ఉడుకుతుంది. చూడండి, దాన్ని చెంచా పెట్టి కలపకుండా ఇట్లా ఇట్లా ఈ రకంగా కలపాలి.
ఎంత రుచిగా ఉంటుంది చేపల పులుసు అంటే మీరు తింటే వదిలిపెట్టరండి. ఇది మా అమ్మమ్మ అమ్మ ఇట్లనే చేసేవాళ్ళు. మూత పెట్టి మళ్ళీ ఒక పది నిమిషాలు వేగ మసలనివ్వాలండి. సిమ్లా సన్నని మంట మీద. ఇక అయిపోయినట్టే కొత్తిమీర చల్లుకుంటున్నా. ఆ సన్నని మంట మీద అంటే ముక్కలకు పట్టే విధంగా, మరీ ఎట్లా పెద్ద మంట మీద చేయొద్దు, సన్న మంట మీద చూడండి ఒక్క ముక్క కూడా విడిపోదు. కొంచెం నూనెలో వేగుతుంది కాబట్టి ముక్క కూడా తొందరగా పగలదు. మనం కలపాలనుకున్నప్పుడల్లా దాన్ని ప్యాన్ని ఇట్లా తిప్పుకుంటే సరిపోతుంది. చూసిండ్రు కదా, ఒక్క ముక్కన వలిగిందా, పగలదు. ఎంతో టేస్టీగా ఉంటుందండి గ్రేవీ కూడా. ఇంకా అయిపోయింది. ఇక ఇది ఎట్లుందో మా శివాని వచ్చి చెప్తుంది మీకు. దీన్ని వేరే ప్లేట్లకు తీసుకుందాం, వేరే బౌల్లోకి తీసుకుంటా నేను. ఆహా చూడండి ఎంత బాగుంటుందో ఇది. ఒక పూటకుండా ఒక పూటకి ఇదివరకే మీకు చెప్పున్నా నేను. అంటే పులుసు కూరలు ఏమైనా మంచిగా ఊరితే మంచిగా ఉంటాయి. ఒక నాలుగైదు గంటలు అన్న ఊరనియాలి, లేదంటే ఇంకా ఉదయం చేసి సాయంత్రం, సాయంత్రం చేస్తే ఉదయం తింటే సూపర్ ఉంటుంది. ఎట్లా ఉందో కామెంట్ చేయండి. మీ కామెంట్ల వల్ల మాకు ఉత్సాహం వస్తుంది.
వంట చూసేసిరు కదా ఎంత ఈజీ అనేది. సో మనం ఇప్పుడు ఒకసారి టేస్ట్ చేసి చెప్దాం ఇది ఎట్లుందనేది. ముళ్ళు ఉంటాయి, చూసుకొని తినాలి. వావ్, చాలా బాగుంది అసలు. చెప్తే ఏమో అనుకున్నా కానీ నిజంగా చాలా బాగుంది. వేడి వేడి అన్నం వండుకొని కుమ్మేయాల్సిందే. మీరు కూడా లేట్ చేయకండి, చూసిరు కదా. సో మీరు ట్రై చేయండి, రుచి మాత్రం చాలా బాగుంది. దీన్ని ఒక పూట చేసుకొని ఇంకో పూట తింటే దీని టేస్ట్ వేరు అసలు. సో ట్రై చేయండి.